వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలో న్యాయమైన కోరికలను ప్రభుత్వం అమలు చేయాలని కోరుతూ మండలంలోని అన్ని గ్రామాల ముదిరాజ్ కులస్తులు స్థానిక అల్లూరి సీతారామరాజు విగ్రహం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ కులస్తులు నీరంటి వెంకన్న, పిట్టల రాజు, గూడ రాకేష్, సూర అశోక్, సూర రమేష్, కొత్తూరు రామ్మోహన్, చిరుత విజయ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా, అదేవిధంగా ఇతర కులాల వారు కూడా మన మీద అభిమానంతో సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా యువకులు చాలా పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క ర్యాలీని ఇంత దిగ్విజయం చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇదే విధంగా మన యొక్క ఉత్సాహాన్ని కొనసాగించి మన
ఈరోజు రాష్ట్ర ముదిరాజ్ మహాసభ పిలుపు మేరకు పర్వతగిరి మండలంలో ఉన్నటువంటి ముదిరాజులందరూ ఏకతాటిపై ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుల పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గత నలభై నలభై ఐదు సంవత్సరాలుగా ఏకైక డిమాండ్ అయినటువంటి బీసీడీ నుంచి ఏకి వచ్చినట్టయితే మనకు రిజర్వేషన్గా మన పిల్లలకు విద్యలో కానీ ఉద్యోగాలు కానీ అవకాశం వస్తుందనేటువంటి ఒక కల మన కలగానే మిగిలిపోతుంది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల పైసలకైనా కూడా మనం ఎక్కడున్నామో అక్కడే ఉన్నాము. ఈరోజు వెనుకబడినటువంటి ఒక వర్గాలలో అతి పెద్ద కులమైనటువంటి ఒక ముదిరాజు కులము మనకి ఈనాటికి కూడా ఎన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మారినా కూడా మనకు రిజర్వేషన్ సమస్య అట్లాగే ఉంటుంది. కాబట్టి దానిపైన మనకు గతంలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షునిగా ఉన్న సందర్భంలో అనేక సభలలో ముదిరాజులు అత్యంత వెనుకబడి ఉన్నారు, వాళ్ళని బీసీడీ నుంచి ఏలోకి కనుక తీసుకొస్తే రిజర్వేషన్లో వాళ్ళకు సమస్య పరిష్కారమై వాళ్ళ పిల్లలు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగేటువంటి ఒక అవకాశం ఉంటుంది. ఆ సమస్యను నేను అధికారంలోకి రాగానే తీరుస్తాననేటువంటి ఒక హామీ ఇచ్చి అభయహస్తం అనేటువంటి ఒక మేనిఫెస్టోలో పొందుపరిచిండు. అదేవిధంగా ముదిరాజులకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం వెయ్యి కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించాలనేటువంటి ఒక డిమాండ్తో మనం ఉన్నాము. గతంలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వం డెబ్బై శాతం డెబ్బై ఐదు శాతం సబ్సిడీతోటి మనకు పనిముట్లకు సంబంధించినటువంటి మత్స్యశాఖకు సంబంధించినటువంటి వలలు కానీ, తెప్పలు కానీ, అదేవిధంగా టూ వీలర్స్ కానీ, ట్రాలీలు కానీ, తర్వాత డీసీఎంలు కూడా ఇచ్చినటువంటి ఒక చరిత్ర ఉన్నది. అదేవిధంగా చాలామంది మత్స్యకారులు దాన్ని ఉపయోగించుకోలేదు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం అదేవిధంగా వెయ్యి కోట్ల రూపాయల నిధులు కేటాయించి మత్స్యకారులందరికీ డెబ్బై ఐదు శాతం సబ్సిడీతో వాహనాలు ఇవ్వాలనేటువంటి ఒక డిమాండ్ కూడా ఈ కార్యక్రమంలో చేర్చడం జరిగింది. అదేవిధంగా చెరువులు కుంటల పైన మత్స్యకారులకు అంటే ముదిరాజులకు బెస్తవాళ్లకు పూర్తి హక్కులు కల్పించేలా చట్టం తీసుకురావాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అనేక సమస్యలపైన మనం ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాం. ఈరోజు రాబోయే ఇరవై ఐదో తారీఖు నుంచి శాసనసభ సమావేశాలు జరుగుతున్నందున ఈ యొక్క డిమాండ్స్ను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేలా మనం కా చేపట్టినటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు సాధారణంగా ఆహ్వానించి ఈ యొక్క డిమాండ్ను నెరవేర్చి ముదిరాజులకు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే విధంగా సహకరించాల్సిందిగా కోరుతూ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్. బీసీడీ నుంచి ఏలోకి, ముదిరాజులను బీసీడీ నుంచి ఏలోకి, కార్పొరేషన్లో వెయ్యి కోట్ల నిధులని, కార్పొరేషన్కు వెయ్యి కోట్ల నిధులని, డెబ్బై ఐదు శాతం సబ్సిడీతో వాహనాలని, డెబ్బై ఐదు శాతం సబ్సిడీతో వాహనాలని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ముదిరాజులకు సభ్యత్వం కల్పించాలి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ముదిరాజుకు పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ముదిరాజుకు జై ముదిరాజ్.